ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల రోజున, అంటే ఈ మూడు తేదీలో వీరికి ఊహించని విధంగా ఒక విధంగా చెప్పాలంటే అదృష్టం అనుకోవాలి. రెండవ, మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. వీరికి ఒక శుభవార్త వీరి యొక్క జీవితంలోని అత్యద్భుతంగా రాబోతోంది. అసలు kanya రాశి వారి యొక్క జీవితంలో ఈ గ్రహణం తర్వాత వీరి యొక్క లైఫ్ ఏ విధంగా మారబోతోంది, అసలు వీరి జీవితంలో అసలు శుభవార్తలు ఉంటాయా, గత రెండు సంవత్సరాల నుంచి వీరు పడుతున్నటువంటి బాధలు, పడుతున్నటువంటి ఇబ్బందులు, పడుతున్నటువంటి సమస్యల నుంచి వీరు మంచిగా గట్టెక్కేటువంటి అవకాశాలు ఏవైనా ఉన్నాయా, అలాగే వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయో అవన్నీ కూడా మనం ఈ రోజు వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా సరే kanya రాశి వారు కనుక ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మనం చూస్తే kanya రాశి గురించి చూసుకున్నట్లయితే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. అంతేకాకుండా ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనకు ఒకవేళ చూసుకున్నట్లయితే ఈ నక్షత్రంలో పుట్టినవారు అంటే ఈ kanya రాశి చెందిన వారు ఎవరైతే ఉంటారో వీరికి ఐడియాలు ఎక్కువగా ఉన్నత ఆలోచనలు కలిగినటువంటి రాశి అని చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా పుట్టినవారు ఇదికి నక్షత్రాధిపతి విష్ణువు అయినా సరే రాశికి ఇది చలరాశి. దీనికి రాశి అధిపతి వచ్చేటప్పటికి శని భగవానుడు. నలుపు రంగు అంటే ఆయనకు చాలా ఇష్టం. అయితే వీరి యొక్క జీవితం రేఖలో కానీ వీరి యొక్క ఆలోచన రేఖలో కానీ ఉత్తరాషాఢానికి ఈ kanya రాశిలో పుట్టినా సరే ఉత్తరాషాఢానికి అదృష్టం వచ్చేటప్పటికి అధిపతి వచ్చేటప్పటికి ద్వి స్వభావ రాశి అన్నమాట. ఇది ముఖ్యంగా నక్షత్రాధిపతులు విశ్వదేవతలు అంటే ఈ యొక్క kanya రాశిలో పుట్టినటువంటి వారు ఉత్తరాషాఢంలో రెండు మూడు పాదాలు పుట్టినటువంటి వారికి ఈ రోజున వీరి జీవితంలో ఊహించని విధంగా ఒక అద్భుతమైన మలుపు దక్కబోతోంది. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా చాలా నిదానంగా ఉంటారు.
చాలా ప్రశాంతంగా ఉంటారు. ఒక్కొక్కసారి ఎప్పుడు కూడా ఒక్కళ్ళని నష్టపెట్టేటువంటి ఆలోచనలు ఉండవు. భోగ భాగ్యాలు ఎప్పుడు కూడా లోటు ఉండవు ఈ రాశిలో పుట్టిన వారికి. మీరు మిత భాషగా ఉంటారు. కొంచెం ధైర్యంగా పైకి నిలబడినా సరే లోపల మాత్రం కొంచెం పిరికిగా నిలబడతారు. పరోపకారే అంటారు. వీళ్ళు ఎవరితో కూడా చనువుగా ఉండలేరు. ఎందుకంటే ఈ రాశిలో పుట్టినటువంటి వారు కానీ వీరికి ఎక్కువగా ఏకాంతంగా ఉండాలని, ఏకాంతంగా గడపాలని కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో మూడో పాదంలో పుట్టిన వారు ఏంటంటే వీరు ఏ పనులు అనుకున్నా కూడా మూడు పాదాల మీద ఉంటారు. అంటే ఒక పని అనుకుంటే ఇంకో పని అవుతుంది, ఒక పని చేయాలనుకుంటే ఇంకో పనికి వెళ్తారు. అందువల్ల వీరు తరచుగా ఏ పనులు అనుకున్నా కూడా ఒక్కోసారి ఆటంకాలు జరగడం అనేది చూస్తూనే ఉంటారు. వీరికి వచ్చేపాటికి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రెండు నుంచి మూడు పాదాలు పుట్టినటువంటి వారికి ఆంజనేయ స్వామిని గనుక పూజిస్తే చాలా అదృష్టకరంగా ఉంటుంది. అదేవిధంగా మూడో పాదంలో పుట్టిన వారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వల్ల వీరికి మరింత అద్భుతంగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మనం చూస్తే శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారి మూడు పాదాలు, ఒకటో పాదంలో మరియు నాలుగో పాదంలో కూడా మీరు ఎప్పుడూ కూడా చాలా వరకు ప్రశాంతంగా చిత్తంగా నవ్వుతూ కనిపిస్తారు. పది మంది క్షేమం కోరేవారే, పది మందితో నడవాలి, పది మంది ఆలోచనలో ఉండాలి, పది మంది చెప్పినట్టుగా చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. ఇది చూస్తే దీనికి పూర్తిగా వీరు చిన్నప్పటి దగ్గర నుంచి చాలా వరకు అల్లరి తుంటరిగా ఉంటారు. క్రమంగా శ్రద్ధ చదివే విద్యార్థులైతే అవుతారు. ఇక శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారు రెండు మూడు పాదాలు కలిగిన వారు ఎప్పుడు కూడా మధ్యస్థంగా నిలబడేటువంటి ఐడియాలు వీరు ఎప్పుడు కూడా దీన్నే సామాన్యంగా పట్టుకోరు. ఒకవేళ పట్టుకుంటే కూడా దేని వదలరు. అలాంటి జాతకులు. వీరికి వ్యసనాలు తక్కువ, కళల పట్ల ఎక్కువగా ఆలోచన ఉంటుంది. అన్యశ్రీ వ్యామోహం ఒక్కోసారి ఉంటుంది. కొంతమంది స్త్రీ మూలమే ధనం అని అన్నట్టుగా ఉంటారు. అయితే వీరికి ఒక్కసారిగా కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఊహించని విధంగా కుటుంబంలో ఎవరో ఒక వ్యక్తి వీరి యొక్క తెలివితేటలు, వీరి యొక్క ఐడియాలు చూసి వీరికి ఒక మంచి శుభకార్య రంగంలో అభివృద్ధి తెచ్చేటువంటి మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. లేదా మీరే ఒక ఫంక్షన్లో లేదన్నా ఒక శుభకార్యానికో లేదా ఒక పని మీద వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసి ఫలానా వ్యక్తులు, ఫలానా స్త్రీ, ఫలానా అమ్మాయి, ఫలానా అబ్బాయి అయితే మాకు మంచి అనుకూలంగా ఉంటారు, వీరు చాలా అందంగా ఉన్నారు, వీళ్ళు చాలా అనుకూలంగా అనుకువగా ఉన్నారు అని మిమ్మల్ని పూర్తిగా ఒక శుభకార్యంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీకు ఖచ్చితంగా ఈ శుభకార్యం అయితే మీరైతే ఊహించిన విధంగా శుభవార్త మీరు అందుకుంటారు. ఇక ముఖ్యంగా ఒంటరి వారు వివాహ సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా దక్కుతాయి. ఎవరు అమ్మా నాన్న లేని వారికైనా లేదా ప్రేమించిన వారికైనా కూడా తప్పకుండా ఇదైతే జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇక వీరికి ఆర్థిక పరంగా చూసుకున్నా కూడా ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే వీరు పడుతూనే ఉన్నారు. ఆ సమస్యల వల్ల వీరు మానసిక ఒత్తిళ్లు, మానసిక ఇబ్బందులు పడ్డారు. రెండు సంవత్సరాల దగ్గర నుంచి కూడా వీరు ఎంత మానసిక ఒత్తిడి పడ్డారంటే గట్టిగా ఒక సంవత్సరం నర దగ్గర నుంచి వీరికి కొన్ని కొన్ని ప్రమాదాలు వచ్చాయి. అదేవిధంగా డబ్బు నష్టాలు జరిగాయి. అదేవిధంగా మానసిక ఒత్తిళ్లు కూడా వీరికైతే జరిగాయి.
అయినా కూడా వీరు ఎప్పుడు చిరునవ్వును పక్కకు చెరపరు. వీరి మొహంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా మనం చూసుకుందాంలే అనుకునేటువంటి మార్గంలోకి వీళ్ళు ఎక్కువగా వెళ్తారు. అలాంటిది వీరికి అనుకోని విధంగా ఈ రోజున ఊహించని విధంగా ఒక వ్యక్తి వల్ల వీరికి ఆర్థిక సహకారం కూడా అందవచ్చు. అలాగే వీరికి దాంట్లో అభివృద్ధి పరంగా ఉంటుంది. ఇక విద్యార్థులైతే వీరికి ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది వీరి యొక్క జీవితంలో కీలకమైనటువంటి మలుపు తిప్పుతుంది. ఎవరైతే గవర్నమెంట్ జాబులు రావాలనుకుంటున్నారో, ఎవరైతే మంచి ఉద్యోగ రంగంలో అభివృద్ధి సాధించాలి అనుకుంటున్నారో వారికి చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది చదువుకునే వారిపైతే ఏదైనా ఎగ్జామ్స్ రాసేవారికి కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి కానీ, గ్రూప్ డీలు గ్రూప్ ఇలాంటివి రాసేవారికి కూడా మంచి అద్భుతకరమైన లాభం అనేది దక్కబోతోంది. అయితే ఈ వార్త వీరిని అలరింపజేస్తుంది. అంటే ఇది కష్టపడకుండా దొరికిన ఫలితం లాంటి అనుభూతి. ఇది కన్యా రాశి వారికి సాధారణంగా లాజిక్, ప్రాక్టికల్గా ఆలోచనలతో ముందుకు వెళ్తారు కనుక వీరికి దక్కుతున్నాయి. అలాంటి వాళ్ళకి ఊహించని విధంగా శుభవార్తలు రావడం చాలా అవసరం. ఎందుకంటే వీరు ఎన్నాళ్ళుగానో చూస్తున్నారు, ఎన్నాళ్ళుగానో వీరు పడుతున్నటువంటి బాధలకి ఈ ఆనందం వీరిని జీవితంలోనే ఒక గొప్ప మలుపులోకి తిప్పుతుంది అనడానికి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ ఆపర్చునిటీ అని కూడా అనుకోవాలి. అదేవిధంగా చూస్తే వీరికి పూర్తి విధంగా అనుకున్న పనుల్లో కానీ, చేసేటువంటి పనుల్లో కానీ వీరికి ఆర్థికంగా కూడా ఎవరైతే పెట్టుబడులు పెట్టి, ఎవరైతే పెట్టుబడి లాభం లేక మానసికంగా ఒత్తిడి పడి మానసిక సమస్యలోకి వెళ్ళిపోయి మానసిక ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు పూర్తిగా ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క రంగంలో కూడా వీరికి అభివృద్ధి పరంగా కనపడుతూ ఉంటుంది. అది వీరికి వ్యాపార సంబంధించినటువంటి అవకాశాలు కూడా ఇప్పుడు నూతనమైనటువంటి లాభాలు కూడా దక్కుతున్నాయి. ఇక చూసుకుంటే వీరికి ఎప్పుడు వెళ్ళినా ఏదనుకున్నా కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి రంగాల్లో కూడా వీరికి అభివృద్ధికరంగానే నిలబడుతుంది. ఎందుకంటే చంద్రగ్రహణ ప్రభావం అనేది వీరి యొక్క రాశి పైన ఎక్కువగా ప్రభావం చూపిస్తూ అలా చేస్తూ ఉన్నా కూడా చెడు నష్టాన్ని అయితే తీసుకురావట్లేదు. ఎందుకంటే ఇది మొన్న జరిగినటువంటి చంద్ర యొక్క రాశి. మనం అందరూ కూడా ఎంతో మంచి శాస్త్రజ్ఞులు, ఎంతో మంచి గొప్ప గొప్ప పండితులు కూడా మీ రాశికి కలిసి రాదని మీకు చెప్తున్నా సరే కానీ మీ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని అనుకోవాలి. అదేవిధంగా ఒక బాకీలు తిరిగి రావడం, గనక పెట్టుబడిలో ఊహించని లాభం రావడం, ఇలా పెద్దవారి ఆస్తి నగదు బహుమతి రూపంలో మీకు రావడం, సాధారణంగా ఎదురు చూస్తున్నప్పటికీ వచ్చేటువంటి డబ్బు ఇదేనా అదృష్టమా ఆశ్చర్యకరంగా మిమ్మల్ని అయితే అలరింపచేస్తుంది. ఇక విదేశీ ప్రయాణం ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో, విదేశీ రంగాల్లో ఎవరైతే ఉండాలి అనుకుంటున్నారో, లేదా విదేశాల్లో ఎవరైతే ఉండి అక్కడ కొద్ది వ్యాపార నష్టాలు, ఆరోగ్య నష్టాలు, కుటుంబ పరంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు పడి మనశ్శాంతి లేక జీవిస్తున్నారో అలాంటి వ్యక్తులకు కూడా ఈ రోజున మీకు పూర్తిగా ఒక ప్రత్యేకమైనటువంటి రంగంలో అభివృద్ధి కనపడబోతోంది. విదేశీ ప్రయాణాలు, వీసా మరియు డాక్యుమెంట్లు అన్నీ కూడా క్లియర్ చేసుకుని మీరు విదేశీ వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా విదేశాల్లో ఉండి అక్కడ ఉద్యోగం రాక మానసికంగా బాధపడుతున్న వారికి కూడా వారికి విదేశమైనటువంటి అవకాశాలు కనబడి విదేశాల్లో ఉద్యోగ రంగాల్లో మంచి అభివృద్ధి సాధించి వీరి జీవితంలో మరింత ప్రత్యేకంగా అభివృద్ధికరంగా నిలబడతారు. కాబట్టి ఈ రోజున మొత్తానికి కన్యా రాశి వారి శుభవార్తల్లో సాధారణ శ్రమ కూడా వచ్చిన వరం లాంటిది. అదేవిధంగా వీరికి ముఖ్యంగా ఏంటంటే ఖచ్చితంగా కుటుంబంలో కూడా ఇంట్లో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులు అనుకుని మధ్యతో మీరు వారి యొక్క మద్దతుతో అంటే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్తో మీరు సర్ప్రైజ్ గిఫ్ట్ని కూడా తీసుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సో ఇదండి October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖులో కన్య రాశి వారికి జరగబోయేది ఇది అని కూడా తెలుసుకోవచ్చు. మరి ముఖ్యంగా brammamgari kalagnanam prakaram కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కన్య రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.